అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 1వ తేదీ ఆదివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. kanya rasi వారికి ఆర్థిక విషయాలు అనుకూలంగా ఏర్పడిన, కుటుంబ సౌఖ్యం కలదు, నూతన వస్త్రప్రాప్తి కలదు, శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది, తోటివారి సహకారం లభిస్తుంది, వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి, ఉద్యోగంలో ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు, నష్టాలు రాకుండా బుద్ధిబలంతో ముందుకు సాగుతారు, కాలం మిశ్రమంగా ఏర్పడుతుంది, ఒక వ్యవహారంలో ధనం చేతికి అందుతుంది, కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు, ఆస్తిని వృద్ధి చేస్తారు. అదేవిధంగా తోటివారితో సంతోషంగా గడుపుతారు, మనోధైర్యంతో చేసే కార్యక్రమాలు ఫలిస్తాయి, వ్యాపారంలో ఆర్థిక లాభాలు ఏర్పడడం, ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు, భూగృహ యోగాలు ఏర్పడడం, బంధువుల కారణంగా మేలు చేకూరుతుంది, కాలాన్ని సంతోషంగా గడుపుతారు, ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా పనిచేస్తారు, చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు, మీ యొక్క రంగాలలో ఆటుపోట్లు తొలగున, బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు, ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది, అదృష్టయోగం ఏర్పడుతుంది, అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు, దైవబలం రక్షిస్తుంది, మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు పెరిగిన, సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన, అదేవిధంగా ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి, ఆత్మవిశ్వాసం సదా కాపాడుతుంది, వ్యాపారంలో అనుభవంతో కూడినటువంటి నిర్ణయాలు మేలు చేస్తాయి, అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహించాలి, మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు, నూతన వస్తువాహన లాభాలు ఏర్పడడం, పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు, చేపట్టిన వ్యవహారంలో విజయాన్ని సాధిస్తారు, ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు, గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది, వృత్తి వ్యాపారం అనుకూలిస్తాయి, ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది, కుటుంబ విషయాలలో మాట పట్టింపులు తొలగున, రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది, ముఖ్య వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు, వృత్తి వ్యాపారం అంచనాలకు మించి లాభాలు ఏర్పడడం, గృహమున విందు వినోద కార్యక్రమాలు నిర్వహిస్తారు, గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరిస్తారు, చేపట్టిన పనుల్లో శ్రమ తగ్గుతుంది, నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగున, నూతన కార్యక్రమాల కొరకు శ్రీకారం చుడతారు, చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగమున ఉన్నత పదవులు ఏర్పడడం శుభకాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో చక్కటి శుభ ఫలితాలు ఏర్పడడం, వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుతారు. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. తల్లి తరపు బంధువుల నుంచి మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తిని క్రమంగా వృద్ధి చేస్తారు. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఒక విషయంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరమైనటువంటి నిర్ణయాలతో అనుకూల ఫలితాలను సాధిస్తారు. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ధైర్యే సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగితే విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయావకాశాలు ఏర్పడిన పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్య విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకోవాలి. కుటుంబ సౌఖ్యం కలదు. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మీ యొక్క మాట విలువను పెంచుకుంటారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. అదేవిధంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. కొత్త పనులు ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన సమస్యగా అనిపించినటువంటి అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. సర్వత్రా విజయసిద్ధి ఏర్పడుతుంది. తోటివారితో కాలాన్ని సంతోషంగా గడుపుతారు. శుభవార్తలను వింటారు. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనుల్లో ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన పనిభారం తగ్గుతుంది. ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టిన పనులు సజావుగా సాగున. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. చుట్టుపక్కల వారితో ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో నూతన లాభాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. Kanya rasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.